హలో అండి, welcome to our channel. ఈ రోజు మనం గుండె నిండా గుడిగంటలు సీరియల్ గురించి చెప్పుకుందామంటే చెప్పుకున్న ముందు స్మాల్ రిక్వెస్ట్ అంటే మా ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోద్దు. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఆడపిల్ల అంటే పద్ధతిగా ఉండాలి, అవసరం వచ్చినప్పుడు ధైర్యం చూపించాలి, సాహసం చేయాలి. మీనాలో ఆ ధైర్యం ఉంది. భూదేవి ఎప్పుడు మౌనంగానే ఉంటుంది, కానీ భూకంపం వస్తే ఎవ్వరూ తట్టుకోలేరు. మీనాలో ఆ ఓర్పు సహనం ఉంది అని మీనా గురించి చాలా గొప్పగా వర్ణిస్తాడు సత్యం. అప్పుడు మౌనిక మీనా వదిన కాపాడింది ఎవరినో కాదు, మన రవి అన్నయ్య భార్య అనే అంటుంది. దాంతో బాలుకి రవి అంటే ఇష్టం లేదు కాబట్టి అవతలి వాళ్ళ గురించి మనకెందుకులే అని తనైతే చెప్తాడు. తర్వాత బాలు చేతిలో ఉన్నటువంటి ఇటుక రాయిని సత్యం తీసుకొని ఇంత బరువుగా ఉంది, దీన్ని ఎలా విసిరావమ్మా అని అంటే అప్పుడు బాలు నాన్న అది మాత్రం అడగొద్దు, అయినా ఎలా విసిరావు అంటే మళ్ళీ విసిరి చూపిస్తుంది అని అంటాడు. తర్వాత సత్యం అసలు దీన్ని ఇంట్లోకి ఎందుకు తెచ్చావురా అని అంటే అప్పుడు బాలు నాన్న పూర్వకాలంలో రాజులు ఈ రాళ్లతో స్తూపాలు కట్టేవారు కదా, ఈ రాయి నా పెళ్ళం గుర్తుగా మన ఇంట్లో శాశ్వతంగా ఉంచుతానని తనైతే చెప్తాడు. అప్పుడు మౌనిక ఉండనివ్వు నాన్న, దొంగడు వస్తే పనికొస్తుందిలే అని అంటే మరోవైపు బాలు ఇంటి దొంగ కోసం పనికొస్తుందని చెప్తాడు. దాంతో ప్రభావతికి చాలా భయం వేస్తుంది. తర్వాత మీనా అత్తయ్యకి కాఫీ పెడతానంటే అప్పుడు ప్రభావతి భయంతో రోహిణి పెడుతుందని చెప్తుంది. ఇదిలా ఉంటే మరోవైపు నీలకంఠం దగ్గరికి శృతి వాళ్ళ నాన్న సురేంద్ర వస్తాడు. అప్పుడు నీలకంఠం ఎందుకు వచ్చావు అని అంటే అప్పుడు సురేంద్ర ఆ రోజు నా కూతురు ప్రేమించిన వాడిని పెళ్లి చేసుకుని వెళ్ళిపోయినందుకు తప్పు చేశానని ఒప్పుకున్నాం కదా, కానీ ఈరోజు నువ్వు చేసింది ఏంటి అంటాడు కోపంగా. అప్పుడు నీలకంఠం దేని గురించి మాట్లాడుతున్నావు అని అంటే అప్పుడు సురేంద్ర జరిగింది ఏదో జరిగిపోయింది అనుకుంటే నువ్వు నా కూతురి మీద నీ కొడుకుతో అటాక్ చేస్తావా అని అంటాడు. అప్పుడు నీలకంఠం ఏం మాట్లాడుతున్నావు, నీ కూతురి మీద నేను అటాక్ చేయించడం ఏంటి అని అంటాడు. దాంతో సురేంద్ర తన మొబైల్లో ఉన్నటువంటి సాక్ష్యాన్ని అయితే చూపిస్తాడు. అప్పుడు నీలకంఠంకు చాలా టెన్షన్ వస్తుంది కాబట్టి నా కొడుకు కాదనే చెప్తాడు. అప్పుడు సురేంద్ర పోలీసు వాళ్ళకి కంప్లైంట్ ఇస్తానని చెప్పేసి అక్కడి నుండి అయితే వెళ్ళిపోతాడు. ఇదిలా ఉంటే మరోవైపు మీనా గురించి అందరూ కూడా స్టోన్ లేడీ అంటూ మీనాని చాలా పొగుడుతూ ఉంటారు. అప్పుడే టీవీలో న్యూస్ వస్తుంది. ఆ న్యూస్లో మీనా గురించి చాలా గొప్పగా పొగుడుతూ ఉంటారు. కానీ ప్రభావతికి మాత్రం ఏమాత్రం నచ్చదు కాబట్టి వెంటనే టీవీ ఆఫ్ చేస్తుంది. కానీ బాలు మాత్రం స్టోన్ లేడీ అంటూ మీనా కోసం స్వీట్ బాక్స్ తీసుకుని వచ్చి ప్రేమగా స్వీట్స్ అయితే తినిపిస్తూ ఉంటాడు. తర్వాత సత్యం ఏరా ఎందుకురా స్వీట్లు అని అంటే అప్పుడు బాలు నాన్న ఊరు ఊరంతా కలిసి నాకు ఫోన్ చేసి కంగ్రాచులేషన్స్ చెప్తున్నారు నాన్న అని అంటాడు. అప్పుడు మౌనిక ఇదంతా కూడా వదిన వల్లే కదా అని అంటే బాలు రాయి వల్ల అని అంటాడు. తర్వాత మౌనిక ఏంటన్నయ్య నువ్వు కూడా వదిన సెలబ్రిటీ అయిపోయిందని చెప్పేసి అమ్మలాగా అసూయ పడుతున్నావా అని అంటుంది. అప్పుడు బాలు అసూయతో నాకు అసలు పరిచయమే లేదు, తప్పు చేస్తే తిట్టడం మంచి చేస్తే పొగడంలో నేనే ముందుంటాను, అందుకే ఈ స్వీట్స్ తీసుకొచ్చానని చెప్తాడు. తర్వాత ప్రభావతి ఏమండి ఆయన ఏంటి ఈ భేదాలు, మీనా శృతికి సాయం చేస్తే పొగిడారు కదా, మరి శృతిని ఇంటికి తీసుకురావడానికి ఎందుకు ఒప్పుకోవడం లేదు అంతనైతే అంటుంది. బాలు మాత్రం ఆ పరిస్థితులలో ఎవరున్నా అలానే చేస్తానని చెప్తాడు. తర్వాత బాలు ట్రిప్ ఉందని చెప్పేసి తన రూమ్లోకి వెళ్తూ ఉంటాడు. కానీ వెళ్లే ముందు మీనాకి సైగలు చేస్తూ ఉంటాడు. అప్పుడు ప్రభావతి ఏంటి ఎక్కడి నుంచి బలి కూస్తుంది అని అంటే అప్పుడు మౌనిక ఆ బల్లి గోడ దగ్గర నుంచి కూస్తుందని చెప్తుంది. దాంతో సత్యం, అమ్మ మీనా వాడికి ఏం కావాలో చూడమ్మా, లేదంటే బల్లిలా చూస్తూనే ఉంటాడు, నువ్వు వెళ్ళమ్మా అని చెప్పడంతో మీనా గదిలోకి అయితే వెళ్ళిపోతుంది. కానీ మీనా రాగానే బాలు, నేను సైగ చేసి పిలిస్తే రావాలని నీకు తెలియదా, అక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా అర్థమవుతుంది, కానీ నీకు అర్థం కాలేదా అని అంటాడు. అప్పుడు మీనా, నాకేం తెలుసండి, నన్ను ఇంతవరకు ఎవ్వరు కూడా అలా పిలవలేదు, అయినా నన్ను ఎందుకు ఇలా పిలిచారు అని అంటుంది మీనా. అప్పుడు బాలు మీనా కొంగు పట్టుకొని మెలకలు తిరుగుతూ, ఆ వీడియో చూసిన నా ఫ్రెండ్స్ అందరూ కూడా నేను ఇంతగా పొగిడారు తెలుసా అని అంటుంటే అప్పుడు మీనా, మీరు కూడా పొగిడారు కదా అని అంటుంది. అప్పుడు బాలు, అవును మంచి చేస్తే పొగడాలి, తప్పు చేస్తే ఒక్కటి ఇవ్వాలి అంటూ మా ఫ్రెండ్స్ అందరూ కూడా పార్టీ అడుగుతున్నారు, నాన్నకి చెప్తే ఒప్పుకోరు కదా, అందుకని ఎవ్వరికి తెలియకుండా నేను వెళ్తాను, నువ్వే మేనేజ్ చేయాలి అని అంటాడు. అప్పుడు మీనా ఆ ఇటుక రాయిని తీసి చూస్తూ, ఓ అద్దా సంగతి అని అంటే అప్పుడు బాలు, ఇప్పుడు ఆ రాళ్ళు విసిరే పని పెట్టుకోకు, ఈ రాయి నీ విజయానికి గుర్తుగా పెట్టుకున్నాను అని బాలు అయితే చెప్తాడు. అప్పుడు మీనా, నువ్వు ఇలా మెలకలు తిరుగుతూ ఉండే నలుగురు పిల్లల కోసం ప్రయత్నిస్తున్నావని అనుకున్నాను అని చెప్తుంటే అప్పుడు బాలు, అలాంటి కార్యక్రమాలు ఏం లేవు అని తనైతే చెప్తాడు. అప్పుడు మీనా, అయితే మీరు మీరు చూసుకోండి, మావయ్య గారికి తెలిస్తే నన్ను తిడతారు కదా, నాకెందుకు వచ్చింది చెప్పండి అని అంటుంది. అప్పుడు బాలు, నేను ఇప్పుడు పర్మిషన్ అడగడం లేదే, కాస్త హెల్ప్ చేయమని అడుగుతున్నాను, అయినా నిన్నంత మోసం చేసిన డబ్బమ్మకి హెల్ప్ చేసావు కదా, నాకు చేయవా? న్యాయంగా అయితే నాకు వచ్చిన కోపానికి ఆ అమ్మాయిని జీవితంలో కూడా క్షమించకూడదు, కానీ ఆ పిల్ల ఎలాంటిదైనా కూడా నువ్వు కాపాడి మంచి పని చేసావని నేను ఊరుకుంటూ ఉంటే నువ్వేంటే ఓవర్ యాక్షన్ చేస్తున్నావు అని అంటాడు కోపంగా. అప్పుడు మీనా, నేను ఓవర్ యాక్షన్ చేస్తున్నానా, నేను చేస్తున్నానా అని తను కూడా కోపంగా అంటుంది. దాంతో బాలు చిన్న పిల్లవాడిలా మీనా మీనా అంటూ వెళ్ళనా వెళ్ళనా అని ప్రేమగా అంటుంటే మీనా, సరేనండి ఎక్కువగా తాగి రాకండి వెళ్ళండి అని చెప్తుంది. దాంతో బాలు చాలా సంతోషంతో మీనా బుగ్గపై ఒక ముద్దు పెట్టి అక్కడి నుండి అయితే వెళ్ళిపోతాడు. దాంతో మీనా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇది ఇలా ఉంటే మరోవైపు నీలకంఠం కొడుకు సంజు ఇంటికి రాగానే ఎక్కడికి వెళ్ళావురా అని అంటే ఫ్రెండ్స్తో బయటికి వెళ్ళానని చెప్తాడు. కానీ తన ముఖంపై గాయాలు ఉంటాయి కాబట్టి ఏంట్రా ఈ దెబ్బలు అంటే బైక్ మీదకి వెళ్ళి పడిపోయానని అబద్ధమైతే చెప్తాడు. దాంతో నీలకంఠంకి చాలా కోపం వచ్చేసి తన చెంప పగల కొడతాడు. ఏంట్రా ఇంత షాడిస్ట్లా తయారయ్యావు అంటూ తన ఫోన్లో ఉన్నటువంటి ఆ వీడియో చూపించి, ఇందులో మాస్క్ పెట్టుకుంది నువ్వే కదరా అంటాడు కోపంగా. అప్పుడు సంజు, నేనే చేశాను, ఆయన జస్ట్ మిస్ అయింది, అదేవితే వచ్చి మొత్తం చెడగొట్టింది డాడీ అని చెప్తుంటే అప్పుడు నీలకంఠం, చెడగొట్టడం కాదురా, చావగొట్టింది, చావగొట్టి నేను బతికించిందిరా, అయినా అంత పబ్లిక్గా శృతి మీద అటాక్ చేస్తే ప్రజలంతా ఏకమై నేను ఉరి తీసేదాకా నిన్ను వదలరా అంటాడు కోపంగా. అప్పుడు సంజు, నన్ను విడిపించడానికి నువ్వు ఉన్నావు కదా డాడీ అని అంటే అప్పుడు నీలకంఠంకి చాలా కోపం వస్తుంది. అయినా ఇలా అందరికీ తెలిసేలా నేరం చేసి దొరికిపోతే నిన్ను నీతో పాటు నన్ను బజార్కి ఇడుస్తారా అని చాలా కోపం చేస్తూ ఉంటాడు. అప్పుడు సంజు, నన్ను మోసం చేసి అది తన మొగుడితో సంతోషంగా ఉంటే నేను చూస్తూ ఊరుకోవాలా అని అంటాడు. అప్పుడు నీలకంఠం, రేయ్ నేను ఎవరైనా చూస్తే చాలా ప్రాబ్లం అవుతుందిరా, అందుకని ఇంట్లో ఉండకుండా ఫామ్ హౌస్లో ఉండమని తనకైతే చెప్తాడు. ఇదిలా ఉంటే మరోవైపు బాలు తన ఫ్రెండ్స్తో కలిసి బార్లో పార్టీ చేసుకుంటూ ఉంటారు. కానీ అదే బార్లో సంజు కూడా తన ఫ్రెండ్స్తో తాగుతూ ఉంటారు. ఎవరినో ఒకరిని చంపితే కానీ నా మనసు ఊరుకోదురా అంటూ మీనా కొట్టిన దెబ్బలు అలాగే నాన్న చెప్పిన మాటలు అన్నీ కూడా గుర్తు చేసుకుంటూ ఉంటాడు. మరోవైపు బాలు మీనకిచ్చిన మాట కోసం ఎక్కువగా తాగకూడదని నిర్ణయించుకుంటాడు. దాంతో రాజేష్, బాలు మారిపోయాడు, అయినా వీడు ఇన్ని మాటలు అన్నా కూడా మీనా భరిస్తుంది కదా, ఆయన ఎందుకు భరిస్తుందిరా, తిరగబడే శక్తి లేకనా? అసలు ఈ రోజు మీనా ఆ రాయి విసరడం చూసారా, టీవీలో అదే రిపీట్ చేస్తూ ఉన్నారా, ఒకవేళ మీనా అలాంటి రాయి బాలు మీద విసిరితే ఏమై ఉండేది అని సరదాగా అంటాడు రాజేష్. అప్పుడు బాలు, రేయ్ ఆ డౌట్ నాకు కూడా వచ్చిందిరా అని ఫోన్లో మీనా కొట్టడం చూసి కొట్టు చెల్లమ్మ దరిద్రుని చావకొట్టు అని రాజేష్ అంటూ ఉంటే సంజు మాత్రం చాలా కోపంగా ఉంటాడు. తర్వాత రాజేష్ వెళ్దామంటూ ముందుకైతే వస్తాడు. కానీ సంజు కోపంగా తన కారు అడ్డు పెట్టడంతో రాజేష్ తనదే తప్పు అనుకుని సారీ చెప్తాడు. కానీ సంజు మాత్రం తనని చంపేస్తానంటూ రాజేష్ని అయితే కొడతాడు. అప్పుడు బాలు తన ఫ్రెండ్ని కొడుతూ ఉంటే సంజుని బాలు కూడా కొడతాడు. గొడవ అయితే చాలా పెద్దదవుతుంది. మరి రేపటి వీడియోలో ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.